గిల్లి జోలపాడటం, చంపి మాల వేయటం, వెన్నుపోటు పొడిచి పీఠమెక్కటం, పీటలెయ్యటం మీ పార్టీకి ఉన్నటువంటి లక్షణం అన్న సంగతిని కూడా ఈ సందర్భంగా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కూటమి ప్రభుత్వంలో కూర్చున్నందుకేనేమో కాషాయ దళం నోరు విప్పటం కూడా మానేసింది. ఆలయ విధ్వంసాల మీద, సనాతన ధర్మానికి ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాల మీద, వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో అడుగడుగున రోజుకొక దాష్టీకం జరుగుతున్నది. ఆలయ పవిత్రతను కాపాడాం, దళారిని అంటే అరికట్టేశామని చెబుతున్నటువంటి కూటమి ప్రభుత్వంలో రోజుకొక దళారి వాళ్ళు పట్టుబడితేనే దొరుకుతూ ఉన్నారు. పట్టుబడినటువంటి దళారీలు ఇంకెంతమంది ఉన్నారో. ఇదా పవిత్రతను మీరు కాపాడుతున్నటువంటిది? ఇదా లడ్డూ కౌంటర్ను లో కాలిపోతే ఇది ఆలయ పరిరక్షణ, ఇది పవిత్రతను కాపాడటమా? నిన్నేదో ఘనంగా మేము శ్రీవారి కళ్యాణం జరిపాము అమరావతి, మా ప్రభుత్వంలో ఇంత అద్భుతంగా మేము చేస్తాము అని చెప్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఒక సవినీయ విజ్ఞప్తి ఏమంటే, స్వామివారి శ్రీవారి కళ్యాణాలను ఆ రోజు మా ప్రియాతి ప్రియతమ నాయకుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఆశీస్సులతో నేనే స్వామివారి కళ్యాణాలను బయటికి తీసుకొని వచ్చి వైభవోపేతంగా జరుపుతూ భక్తులనందరినీ కూడా ఒక పెద్ద ఆధ్యాత్మిక మునకలో వేసేటట్టుగా చెయ్యాలి అన్నటువంటి ఆలోచన రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు. మీరు అంగీకరించినా అంగీకరించకపోయినా 2004వ సంవత్సరం డిసెంబరు నుంచే ఇది శ్రీవారి కళ్యాణాలను బయటికి తీసుకురావటం అన్నది జరిగింది. నేను బోర్డు మెంబర్గా ఉన్నప్పుడు నా ఆలోచనతో ఆ రోజు బోర్డులో చర్చించి మొట్టమొదట సూళ్లూరుపేట దళితవాడలో శ్రీవారి కళ్యాణాన్ని నిర్వహించి, ఆ తరువాత నేను చైర్మన్ అయిన తరువాత కొన్ని పదుల చోట్ల ఈ శ్రీవారి కళ్యాణ వైభవాన్ని అత్యద్భుతంగా నిర్వహించినామన్న సంగతిని గుర్తు చేస్తున్నా.
రెడ్ బుక్ గుడ్డితనం కమ్మి గతంలో ఆలయాలను కూల్చిన మడ్డి ఆలోచనలు మళ్లీ వచ్చి కాశీనాయన క్షేత్రంపై కాళికలా పడ్డది కూటమి ప్రభుత్వం. ఇది సరైనటువంటి పద్ధతి కాదని, ఎవరు కూల్చారో మాకు తెలియదని వీళ్ళు మాట్లాడుతున్నారు. ఉత్తర్వులు ఎవరో గుడ్డిగా ఇచ్చారని కూడా ప్రకటనలు చేస్తున్నారు. మళ్ళా దానికి ఈయన దేవాదాయ శాఖ మంత్రి టైగర్ జోన్ లో ఉన్నది కనుక కూల్చినారని కూడా ప్రకటన ఇచ్చినారు. మళ్లీ ఎవరో గుడ్డిగా ఇచ్చినారని ప్రకటన చేసింది కూడా ప్రభుత్వమే. ఇది సమాధానం కాదు. మీకు తెలియకుండానే ఆశ్రమాలు కూలతాయా? ఆలయాలు నేలమట్టమవుతాయా? ప్రసాదంలో విషాలు కలుస్తాయా? కాషాయం క్రింద విషం చిమ్ముతున్నది మీరు కాదానని ప్రశ్నిస్తున్నాం ఈ సందర్భంగా. పార్టీ మీటింగులకు ప్రభుత్వ ఖర్చుతో గాలిలోకి ఎగిరే మీ హెలికాప్టర్కు కాశీనాయన క్షేత్రంకు దారి మాత్రం కనపడటం లేదు. పవనానంద స్వామి, నేను నడుం బిగించా.